హలో అండి, నమస్తే.
నమస్తే.
ఏం చేస్తుంటారండి?
I'm housewife and social service worker.
Fantastic అండి. సహజంగా ఈ మధ్యకాలంలో మందు, సిగరెట్ అనేది ఒక వయసు తర్వాత రావడం జరుగుతుంది. కానీ వయసుతో సంబంధం లేకుండా, ఆడా మగతో సంబంధం లేకుండా ఒక వ్యసనం వెంటాడుతుంది. అదేంటో గెస్ చేయగలరా?
డ్రగ్స్, పబ్, drink, addiction, technology addiction.
ఇంకేమైనా గెస్ చేయండి. Fantastic. Technology addiction అనేది చాలా దారుణంగా అయితే ఈ రోజుల్లో ఉంది. సో దీన్ని బేస్ చేసుకున్న ఒక డిజార్డర్ ఉంది, Internet Gaming Disorder అండి. మీరు వినే ఉంటారు, ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు మొబైల్ గేమ్స్ ఆడలేకపోతే ఉండలేకపోవడం విన్నారు కదా. ఆ Internet Gaming డిజార్డర్లోకి వస్తే ఇండియాలో ఏ రాష్ట్రం ముందుందో గెస్ చేయగలరా?
UP,
One more guess.
Bihar.
Fantastic, Bihar is the correct answer. ఆ బీహార్ స్థానంలోకి మన ఆంధ్ర వెళ్ళకూడదంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు? మీ సలహా ఏంటి?
కిడ్స్‌కి మొబైల్, ఇంటర్నెట్ మీద అవేర్‌నెస్ ఇవ్వడం. అండ్ ఒక్కరోజైనా మొబైల్ యూజ్ చేయకుండా పేరెంట్స్ అయినా సరే అందరం కలిసి ఒకే విధంగా ఉండడం.
Digital detox. Okay,
so, outdoor gamings బాగా ఎంకరేజ్ చేయడం.
fantastic,
పిల్లల్ని మార్నింగ్ ఎవ్రీ మార్నింగ్ అలా క్రికెట్ ఏది some any game, football or any గేమ్స్‌కి morning time తీసుకెళ్ళి ఫిట్‌నెస్‌లో ఉంచడం.
very good. Offline hobbies తర్వాత ఇన్ పర్సన్ ఇంటరాక్షన్స్ అని, డిజిటల్ డిటాక్స్ అనే యాక్టివిటీస్ చేయడం వల్ల ఎంతో కొంత మనం ఈ టెక్నాలజీ నుంచి అడిక్షన్ అవ్వకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. గుడ్ జాబ్ అండి.
Thank you.